ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినమునాడు దేవుడు వాక్యం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం చూసుకుందాం. ఇక్కడ విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని వాక్యం సెలవిస్తుంది కదా. ఈ వాక్యము దావీదు రాస్ దావీదు గారు రాశారు. ఏమంటున్నాడు అంటే విరిగిన మనసు దేవునికి ఇష్టమైన బలులు అంటున్నాడు. ఎందుకు విరిగిన మనసు ఇష్టము అని అంటే దేవుడు సన్నిధిలో హృదయంను దేవుడు కోరుకున్నాడు. మన మనసు ఎప్పుడు విరిగిపోతుంది అని మనం ఇక్కడ ఆలోచిస్తే మనకు కలుగుతున్న ఇబ్బందులను బట్టి, బాధల్ని బట్టి, ముఖ్యంగా చూసినట్లయితే దేవుని ప్రేమ మన ఎడల అధికముగా చూపిస్తున్నప్పుడు కూడా, అలా జరుగుతున్నప్పుడు ఆయన ప్రేమ సిలువకెక్కింది, మరణం కప్పజెప్పబడ్డది అన్నప్పుడు, ఛీ అంత గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తున్న హృదయంలో నేను ఇంత పాపం చేయాలని పశ్చాత్తాపడతాం చూడు. పశ్చాత్తాపంకు గురైనప్పుడు మనసు విరిగిపోతుంది. దేవుణ్ణి అడుగుతాం, ఎంత గొప్ప దేవుడు, శక్తి సంపన్నుడు ప్రభా, మా పాపాలు క్షమించండి, మా పాప పాపాల కోసమే నువ్వు సిలువల బలి అయ్యావని మనస్సంతా కల్ముషము లేకుండా నిష్కలంకముగా ఉండి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటుంది, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ఆ మనస్సును ఎవరు చూస్తున్నారంటే దేవుడు చూస్తున్నాడు. దేవుడు మనసును వెతుకుతున్నాడు, హృదయ రహస్యాలు వెతికినవాడు అని ఏమంటున్నాడు, దేవ విరిగి నలిగిన మనసును అలక్ష్యము చేయవు. అంటే విరిగిన మనస్సు దేవునికి ఇష్టము, విరిగి నలిగిపోతసుడు ఎంత పాపులము ఎంత అని ఈ విధం చేత ఇంకా మన కష్ట నష్టాల చేత విరిగినప్పుడు దేవుడు ఆ హృదయమునట ఏం చేస్తాడట, లక్ష్య పెడతాడట. ఆ హృదయమును దేవుడు గుర్తెరుగుతాడట. ఆ హృదయమును దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ హృదయము ద్వారా వచ్చిన ప్రతి మాట దేవుడి సన్నిధికి చేర్చబడుతుందంట. ఎందుకు? మనస్సు విరిగింది, మూలుగుతున్నారు. మనస్సు విరిగితే మూలుగుతారు. ఆ దినం ఇజ్రాయేలు ప్రజలు మూలుగులను బట్టి దేవుడు దిగి వచ్చాడు. తానే దిగి వచ్చి వారి పాప శాపాల నుంచి విడిపించాడు. కాబట్టి మనస్సు ఎప్పుడు మూలుగుతుందంటే ఇబ్బందుల, ఇరుకుల, తాళలేని సమస్యలలో, శ్రమలలో, పాపంలో చిక్కుపోయి విడిపించేవారు లేరు ఈ శాపము నుంచి అని అని మనది మనకు మన పరిస్థితి మనల్ని మన పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, మన శరీరం మనకు విరుద్ధంగా ఉన్నప్పుడు మన హృదయమే మనకు పశ్చాత్తాపంలోకి నడుస్తుంది. అప్పుడు ఆ హృదయం కన్నీరు కారుస్తుంది. మా మోకరించి ప్రార్థన ఆరంభిస్తే చాలు, జలజల ధారలు కళ్ళల్లో నుంచి కారిపోతాయి. అలా కారిపోతూ విరిగినప్పుడే మనస్సు, నలిగినప్పుడే మనస్సు, ఆ మనస్సును దేవుడు కోరుకున్నాడు. ఆ మనస్సును కోరుకున్న ఆ మనుషుని మనస్సును దేవుడు లక్ష్య పెట్టాడు. లక్ష్య పెట్టాడు దేవుడు. లక్ష్య పెట్టి ఏం చేశాడో ఇక్కడ మనము దేవుడు వాక్యం చూసుకున్నట్లయితే, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు. హల్లెలూయా. ఎవరట? విరిగిపోయిన హృదయం ఎవరికైతే ఉంటుందో, ప్రభు సన్నిధిలో విరి హృదయం విరిగిపోయినప్పుడు దేవుడు ఆసన్నంగా తోడుగా ఉంటున్నాడు. అదే గర్వ హృదయులకు దేవుడు తోడుగా లేడు. మందిరంకి వస్తున్నాం అందరము, మందిరంకి వస్తున్నాం అందరము, అందరము మందిరంకి వస్తున్నాము, మందిరంలో ఉంటున్నాము. కానీ మందిరంలో ఉంటున్నప్పుడు దేవుడు మనస్సులను వెతుకుతున్నాడు, హృదయాలను వెతుకుతున్నాడు. ఏ హృదయము ధరించుకొని వచ్చావు, ఏ హృదయము కలిగి వచ్చావు? దీనత్వమా, తగ్గింపా, సమాధానమా, విరిగి నలిగిన మనస్సా, లేదా గర్వమా, అహంకారమా, హెచ్చింపా? ఏది పెట్టుకొని హృదయంలో దేవుడి సన్నిధికి వచ్చావని దేవుడు చూస్తాడు. విరిగిన అక్కడ చూసి దేవుడు చూసినప్పుడు ఎవరి హృదయం అయితే విరిగిపోయి ఉంటుందో, పశ్చాత్తాపంతో ఉంటుందో, ఎవరి హృదయం అయితే దేవుడి సన్నిధిలో గోజాడుతూ నీవే నా దిక్కు అని ఆ ఉబలాట పడుతుందో ఆ మనస్సును దేవుడు లక్ష్య పెడతాడు. వారికి దేవుడు సన్నద్ధుడుగా సమీపముగా ఉంటాడు. కాబట్టి మనము దేవుడి మందిరంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మనం ఏ స్థితిలో ఉన్ననో దేవుడి సన్నిధిలో మన మనస్సును గనక దేవునికి ఇచ్చి దేవుని మనస్సును మనము తీసుకుంటే ఆ మనస్సును దేవుడు లక్ష్య పెడతాడు. ఆ వారికి దేవుడు సమీపంగా ఉంటాడు. మరి మనం ఏ మనస్సు కలిగి మందిరంకి వెళ్తున్నాం? అహంకారం మనస్సు కలిగా, అహంకారం నేనే పాడితేనే చెల్లుతుంది అక్కడ, నేను ప్రార్థిస్తేనే నడుస్తుంది, నేను ప్రకటిస్తేనే నడుస్తుంది, నేను లేకపోతే అక్కడ ఏమి నడదని అహంకారమైన మనస్సు కలిగి వెళ్ళినట్లయితే దేవుడు ఆ హృదయాన్ని, ఆ మనసును లక్ష్య పెట్టాడు. మందిరంకు నీవు వెళ్ళినా వేస్ట్, వేస్ట్, వేస్ట్. ఎందుకంటే అటువంటి మనసుంటే తొలగించుకోవాలి. మనం ఎటువంటి మనసు కలిగి వెళ్ళాలి? మరి దేవుడి సన్నిధిలో విరిగిపోయిన నలిగిపోయిన మనసు, దేవుడి ఎదుట దీనత్వం కలిగిన మనసు, పశ్చాత్తాపం కలిగిన మనసు, పాపములన్నీ తొలగించుకొని ప్రభువా నీవే దిక్కు అనే మనసు దేవుని గనక మనం అడిగినట్లయితే దేవుడే మనకు ఆసన్నంగా ఉంటున్నాడు అంటున్నాడు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఏమని అంటున్నాడు? నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. హల్లెలూయా. ఎవరిని రక్షిస్తాడు? నలిగిపోతుంది చూడు మనసు. మనకు ఈ మాస్ మనకు కలుగుతున్న ఇబ్బందులలో, శ్రమలలో మాకు ఏ దిక్కు లేరు, ఎవరు లేరు, నీ ఒక్కడవే ఆధారం, నీవు తప్ప దిక్కు లేరు, మాకు కలిగిన బాధలు, మాకు కలుగుతున్న సమస్యలలో నీవే ప్రభువా అని అన్నప్పుడు ఎవరు లేరు అని దేవుడి సన్నిధిలో గుక్కపెట్టి మనం ఏడుస్తూ ప్రార్థిస్తాము చూడు. ఆ సమయంలో మన హృదయము నీవే దిక్కని విరగబడుతుంది, విరగ్గొట్టబడుతుంది. విరిచినప్పుడే మనకు ఆశీర్వాదం వస్తుంది. ఎలానో తెలుసా? విరిచినప్పుడే దేవుడు రక్షిస్తానంటున్నాడు. విరిగిపోయిన మనసు గల వారిని దేవుడు రక్షిస్తానంటున్నాడు. ఆయనే రక్షిస్తుండగా ఆయన మనకు ఏమిస్తాడు? ఆశీర్వాదం ఇస్తాడు. విరగ్గొట్టడము, విరగ మనస్సును విరగ్గొట్టుకొని దేవుడి సన్నిధిలో గోజాడాలి. కానీ ప్రభువా నాకు కలిగింది శ్రమ, ఈ శ్రమను నేను ఏ రీతిగా జయించాలని అడగాలి దేవుణ్ణి, ఏ రీతిగా విడుదల పొందాలని మనస్సు పెట్టి విరిగిన మనసుతో అడగాలి. విరిగి మన నలిగిన మనస్సే దేవుడు కోరుకుంటాడు. కానీ అహంకారంగా, గర్వంగా దేవుణ్ణి ఇత్తవయ్యవా ఇత్తవయ్యవా నాకు ఇప్పుడే కావాలదని దేవుణ్ణి ఆ రీతిగా మనము టైట్ చేస్తే అది మనం పొందుకోలేము. కానీ ప్రేమపూర్వకంగా హృదయం విరిగిపోయినప్పుడు దానిని మనం పొందుకునగల గలవారమవుతాము.
గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. హల్లెలూయా. ఎవరట యేసుక్రీస్తుల ప్రభుల వారు? గుండె చెదిరిపోయిన. ఎప్పుడు చెదిరిపోతుంది గుండె? మన అదుపులో, మన కంట్రోల్లో మనము లేనప్పుడు. ఎప్పుడు ఉండము అనంటే అధికమైన అధికమైన శ్రమలు శ్రమలు అధిగమించినప్పుడు, తాళలేని సమయములలో మన గుండె మన కలుగుతున్న రోగాలలో, అప్పులల్లో, నష్టాలలో, కష్టాలలో ఏ మార్గము లేక ప్రతి మార్గము మూయబడ్డప్పుడు స్థితి ఏమిటి అని గుండె దద్దరిల్లుతుంది, బాధపడుతుంది, గాయపడుతుంది. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆ హృదయమును దేవుడు కోరుకున్నాడు కాబట్టి అటువంటి వారిని దేవుడు బాగు చేస్తాడు, వారి గాయములు కడతాడు. దేవుడు ఏమన్నాడు? నేను గుండె చెదిరిన వారిని బాగు చేస్తా, వారి గాయములు కడతాను అన్నాడు. కానీ మీరు బాధల్లో, నష్టాల్లో, కష్టాల్లో ఉన్న మిమ్మల్ని నేను బాగు చేయను, మేము మీ గాయములు నేను కట్టను అని ప్రభుల వారు సెలవీయలేదు. కానీ గాయములను కడతానని మాత్రమే ఆయన సెలవిచ్చాడు. కాబట్టి గాయపరచువాడు ఆయననే, గాయమును కట్టువాడు ఆయన దేవాది దేవుడు అంటున్నాడు. ఎలా ఉంది మరి మన గుండె? మనం ప్రార్థించినప్పుడు మనము చెదిరిపోవాలి. మన గుండె ఎలా చెదిరిపోవాలంటే మనము అనేక మార్లు దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తుండగా, మనము గుక్క పెట్టి ఏడుస్తుండగా, విర్రిగి నలిగిన మనసుతోని దేవుడి సన్నిధిలో గోజాడుతుండగా మన గుండె అదుపు తప్పేటంతగా మనము ప్రార్థించాలి. అంటే తప్పాలి కాబట్టి అదుపు తప్పాలని ప్రార్థించడము కాదు. మన వేదనకు మనం ప్రార్థిస్తున్నప్పుడు ఒక్కొక్క మారు మన గుండె అదుపు తప్పుతుంది. మన గుండె కూడా మనం జ్ఞాపకం ఉంచుకొని స్థితిగా మనం బాధపడతాం. ఆ కండిషన్లో మనకు ఏమి జరగకుండా ఆయన గాయం కడతాడు, ఆ సమయాలను బాగు చేస్తాడు. ఈ వాక్యం సెలవిస్తుంది, దేవుడి సన్నిధిలో ప్రభువగు యెహోవా యొక్క ఆత్మ కదా, ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన వారి హృదయ గల వారిని హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకును. హల్లెలూయా. ఈ వాక్యం సెలవిస్తుంది ప్రభుల వారి గురించి. దేవుని ఆత్మ ఎలా అభిషేకించిందట? ప్రభు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చినప్పుడు. అంటే ఇక్కడ మనం చూసుకున్నాలి, దేవుని ఆత్మ అసాధారణమైన కార్యములను, సాధార సాధారణమైన ఏ కాదు అన్న కార్యాలను సాధ్యపరుస్తుంది కదా. సాధ్యపరిచేది దేవుని ఆత్మ. ఎలా సాధ్యపరుస్తుంటే ప్రభువు యొక్క ఆత్మ మాత్రమే సాధ్యం, ప్రభువుల వారికి మాత్రమే సాధ్యం. కాబట్టి ప్రభువు యొక్క ఆత్మ మన మీద ఉంటే, ప్రభు యొక్క ఆత్మ గనక మనల్ని ఆవరిస్తే, ప్రభు యొక్క ఆత్మకు మనల్ని గౌరవ మనం గౌరవ గౌరవిస్తే, ప్రభు యొక్క ఆత్మ హృదయంలో చేరేటంతగా దీననలిగిన హృదయము ప్రేమ కలిగి దేవుడి ఎడల భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఆయన ఆత్మ మనల్ని ఆవరిస్తుంది. ఆవరించినప్పుడు ఎవరికి సువార్త చెప్తాం మనము? దీనులకు కదా. ఇక్కడ ఏమంటున్నాడు? మొట్టమొదటగా దీనులకు సువార్త మనము ప్రకటించుటకును. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధమైన వాక్యమును ప్రకటించుటకును మనము ఎవరికి సువార్త చెప్తున్నాం ఇక్కడ మనము అని అంటే దీనులకు మాత్రమే సువార్త మనము చెప్తున్నాం. దీనత్వంలో ఉన్న వారికి మనము సువార్త చెప్తున్నాం. ఎవరు దీనత్వంలో ఉన్నారంటే దేవుడు అంటాడు, విరిగి నలిగిన హృదయం అడిగాడు కదా దేవుడు కదా. దీనులట ఏవో యెహోవా ఎదుట మనము దీన మనస్సు కలిగి ఉండాలన్నట. మనస్సు దీనత్వంలోకి ఉంటుంది చూడు, మాకు ఏమీ తెలియదు, అంతా నా దేవుడే చూసుకుంటాడు, అంతా నా దేవుడే చేయగలడు అని ఎప్పుడైతే దీన మనస్సు కలిగి ఆయన సన్నిధిలో ఉంటామో దీన మనస్సు గల వారిని ఆయన హెచ్చిస్తాడు. ఆయన ఎప్పుడు దీన మనస్కులైన వారిని దేవుడు బలపరుస్తాడు. కాబట్టి వారికి సువార్త మనం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించను. మరి మనల్ని ఎవరు అభిషేకించారు? ప్రభు యొక్క ఆత్మ మన మీదికి వచ్చిందా? దేవుడు మనల్ని అభిషేకించాడు? ఒకవేళ దేవుని పరిశుద్ధాత్మ మన మీద ఉంటే మనము సువార్త దీనులకు ప్రకటిస్తాం, మనము సువార్త ప్రకటిస్తాం. ఇక్కడ అంటున్నాడు, నలిగిన హృదయము గల వారిని ఆయన దృఢపరచుటకును. నలిగిపోయిన హృదయము గల దేవుని ఆత్మ మన లోపల ఉంటే నలిగిపోయిన హృదయము గల వారిని ఇగో దేవుడు, ఇదిగో నీ హృదయాన్ని బాగు చేస్తాడు, నీ కష్టాన్ని తీరుస్తాడు, నీ నష్టాన్ని తీరుస్తాడు అని మనము ప్రకటిస్తాం సువార్తను. అని చెరలోనున్న వారికి విడుదల కలిగిస్తాం మనం కదా. ఎవరైతే ఎందరైతే ఎటువంటి శ్రమల చేత వారు చెరపట్టబడి ఉన్నారో, అపవాది చేత, అపవాది కబంధ హస్తాలలో చిక్కుబడి ఉన్నారో వారిని విడిపించుటకు వారికి సువార్త చెప్తాం. ఇదిగో సర్వశక్తి గల దేవుడు రెండు వేల దయ్యాలు పట్టిన వారిని సైతము విడిపించాడు, మూర్ఛ రోగిని విడిపించాడు, మృతులైన వారిని తిరిగి లేపాడు, ఇదిగో ఈయన సజీవుడు అని ఆయన గురించి మనము ప్రకటిస్తాము. అదే కాకుండా బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకు, హల్లెలూయా. ఎవరైతే ఏ విషయంలో బంధకాలలో ఉంటున్నారో, మంత్రపు శక్తుల చేత కానీ, బాణమతి శక్తుల చేత కానీ, దుఃఖం అనే శక్తుల చేత కానీ వారు మనోవేదనతో బంధింపబడి ఉన్నారో, ఇదిగో ప్రభువు, ఇది ఈయన విడిపిస్తాడు, ఈయన దగ్గరికి నువ్వు రా అని వారి విడుదల కొరకు, దేని కొరకు? విముక్తి, వారి విడుదల కొరకు ప్రకటిస్తాము. అంటే ఎలా ప్రకటిస్తున్నాం ఇక్కడ? మొట్టమొదటగా దేవుని ఆత్మ అభిషేకం మన మీద ఉంటే దీనులకు ప్రకటిస్తాం, బంధింపబడిన వారిని విడిస్తాం, బాధింపబడిన వారిని విడిపిస్తాం, చెరలో ఉన్న వారిని విడిపిస్తాం, నలిగిన హృదయం గల వారిని దృఢపరుస్తాం. దేవుని ఆత్మ ఇన్ని కార్యములు చేయనై ఉంటుంది. మరి మనలో ఉన్నది దేవుని ఆత్మనేనా? ఎందరిని బలపరచావు, ఎందరికి ఎందరిని దృఢపరచావు దేవుడి సన్నిధిలో, ఎందరిని బాధింపబడితే విడిపించావు సువార్త చెప్పి, ఎందరు నలిగిపోతే వారిని దేవుడి సువార్త చేత ఆదరించావు, ఎందరు దీనత్వంలో ఉంటే ఇదిగో ప్రభుల వారిని చూపించావు. మరి నీ మీద ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధముగా ప్ర ఆ విధముగా క్రమం చొప్పున నడిపిస్తాడు. మరి నీలో ఉన్న దేవుడు నిజమైన దేవుడు అయితే ఈ విధంగా జరుగుతుంది. లేదు నీలో ఉన్న అపవాది అయితే నువ్వు మాత్రం ఏ మాత్రము నలిగిన వారిని దూరపరుస్తావు, విరిగిన వారిని దూరపరుస్తావు, బంధింపబడిన వారిని దూరపరుస్తావు, దీనులనైతే లెక్క చేయవు నువ్వు. ఎప్పుడు అపవాది సంతా అపవాది సర్ప సర్పమైన సాతానుడు ఈ కుయుక్తు నీలో ఉన్నప్పుడు ఈ కార్యాలు చేస్తావు. మరి నీలో ఉన్నది సజీవుడైనా మృత్యుంజయుడా? మృత్యుంజయుడైన దేవుడు, సజీవుడైన దేవుడు ఈ కార్యములు చేస్తాడు. సాతానుడు ఆ కార్యాలు చేస్తాడు. ఏది ఆత్మ మనలో పనిచేస్తుందో మనమే యోచించుకోవాలి. ప్రభువు సన్నిధిలో జనులు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. హల్లెలూయా. జనులు ఏం కనుగొంటారంటే ఇక్కడ ప్రభుల వారి నీతిని కనుగొంటారు. ఆయన నీతిమంతుడు, సత్యమంతుడు. ఎప్పుడు కనుగొంటారు? వారి కన్నులు తెరవబడినప్పుడు, ఆత్మ నేత్రములు తెరవబడినప్పుడు. వారు అలా విడుదల పొందిన తర్వాత, బంధకాల నుంచి బయటకు వచ్చిన తర్వాత దేవుడి నీతిని తెలుసుకుంటారు. బంధకాల నుండి బయటకు వచ్చి దేవుడు తీసుకొచ్చిన తర్వాత వారు దేవుడి నీతిని తెలుసుకుంటారు. రాజులందరూ దేవుడి మహిమనప్పుడు చూస్తారు, రాజులు గ్రహిస్తారు. యెహోవా నియమింపబో కొత్త పేరు నీకు పెట్టబడును. హల్లెలూయా. యేసయ్య యేసుక్రీస్తు వారు నియమించబోయి ఓ క్రొత్త పేరుతో పిలుస్తారు. వారు వారి వల్లనే ఈ బంధకాలు తెంచబడి వారు క్రీస్తు ప్రజలు, వారు దేవుడి ప్రేమ చూపిస్తున్నారు, వారు నీతిమంతుని పిల్లలు, వారి అందుకనే దేవుని మహిమపరుస్తారు, అందుకనే దేవుని స్తుతిస్తారు. ఎప్పుడూ క్రొత్త పేరు పెడతారు. అదిగో వారు క్రీస్తు పిల్లలు, ఇదిగో వారు క్రీస్తు పిల్లలు. వారు దేవుని ప్రకటిస్తుంటే విడుదల కలుగుతుంది. వారు దేవుడి గురించి సువార్త బోధిస్తే మాకు ఆదరణ దొరుకుతుంది. వారు దేవుని గురించి సువార్త చెప్తే మా దీనమైన నలిగిన హృదయం బలపరచబడుతుంది అని బోధించినప్పుడు రాజులు మహిమపరుస్తారు దేవుణ్ణి. క్రొత్త పేరు మనకు పెట్టబడుతుంది. మన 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 మనకేం పేరు పెడుతున్నారు? వారు చర్చికి పోతారు కానీ కష్ట నష్టాలలో ఉన్న వారిని చూడరు, తోటి విశ్వాసులను చేర్చుకోరు, వారు బంధకాలు ఉన్న వారిని పట్టించుకోరు. ఎవరి శ్రమ వారిది, వారి వారు వారికి ఆరోగ్యం ఉండి వారి కుటుంబంకు క్షేమం జరిగితే చాలా అనుకుంటారు అనే పేరుందా? లేదు. వారు ఎటువంటి స్థితిలో ఉన్నను ఇతరులకు ఇబ్బందులు బాధలు కలిగినాయంటే దేవుడి సన్నిధిలో వారి కొరకు కన్నీటి ప్రార్థన చేస్తారు. వారు వారిని విడిపిస్తారు, వారి బంధకాలు ఉన్న వారికి ప్రార్థిస్తారనే కొత్త పేరు కలిగిందా? ఏ పేరు కలిగిందో మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం ప్రభు సన్నిధిలో. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచి దుఃఖముఖుల ముఖముఖ ముఖులై మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అంటున్నాడు. ఎప్పుడు దేవుడు ఇప్పుడైనా విరిగిన లేదా మనసు ధరించుకొని కన్నీరు విడిచి హృదయపూర్వకంగా ఉపవాసం ఉండి నా యొద్దకు రండి. వస్తే ఏం చేస్తా నేను? మీ దేవుడైన యెహోవాను కరుణా వాత్సల్యము గలవాడను, శాంతమూర్తిని, అత్యంత కృపగలవాడనై ఉండి మీకేదైతే కీడు చేయాలనుకుంటున్నా నేను మీరు చేసిన పాపమును బట్టి ఆ కీడు చేయను, మీ ఎడల నేను పశ్చాత్తాపడతాను గనక మీరు మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకోండి, నేను మీకు కార్యం చేస్తాను. మీకు కార్యం చేయడని ఎవడు చెప్పాడు మీకు అంటాడు ప్రభుల వారు. ఎలా రమ్మంటున్నాడు దేవుడు? మనస్సు పూర్వకంగా తిరిగి రాస్తే, దుఃఖముఖులై దేవుడి సన్నిధికి వస్తే, మనసంతా త్రిప్పుకొని ఉపవాసం ఉండి వస్తే, పశ్చాత్తాపడితే, ఆ పశ్చాత్తాపాన్ని మనసు పూర్వకంగా ప్రభుల వైపు తిరిగిన దాన్ని బట్టి ఆ దుఃఖమును చూసి దేవుడు ఏదైతే శాపము పాపము కట్లల్లో ఉన్నామో అవన్నీ దేవుడు తొలగించి మన ఎడల శాంతము చూపిస్తాడు. మన ఎడల దేవుడు కృప చూపిస్తాడు. మన ఎడల దేవుడు దీర్ఘశాంతము కలిగి ఉంటాడు. ఆయన చేయాలనుకున్న కీడు తొలగించుకొని జాలిపడి మన కన్నీళ్లను చూసి దేవుడు మనకు విడుదలనిస్తాడు. దాని కొరకు మనము చేయవలసింది మనస్సుపూర్వకంగా తిరిగి దుఃఖముఖులమై ఉండి హృదయము చింపుకొని విరిగిన మనసుతో ఏడవమని ప్రభువు చెప్తున్నాడు. అది ఎవరు ఏడుస్తారు? పశ్చాత్తాపం కలిగిన వారు ఏడుస్తారు. పాపం విషయం పశ్చాత్తాపం కలిగిన వారు ఏడుస్తారు. మరి ఏ విషయంలో పశ్చాత్తాపం కలిగి ఉన్నామా లేదా? మరి మనము ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అంటున్నాడు. ఎవరు దేవుని యొక్క ఆత్మ మన లోపల ఉంటే మనకేం కలుగుతుంది? దీనత్వం, తగ్గింపు కలుగుతుంది. పరలోక రాజ్యాన్ని దేవుడు ఇస్తానంటున్నాడు. మరి ఆత్మలో దీనత్వం కలిగి మనం ప్రవర్తిస్తేనే మనకు పరలోక రాజ్యం ఉంటుంది. ఆత్మ ఉంటే దీనత్వం వస్తుంది, దీనత్వం ఉంటే పరలోక రాజ్యం వస్తుంది. ఆత్మ లేకపోతే దీనత్వం రాదు. ఎందుకు రాదంటే ఆత్మ కట్టడ వేరు, ఆత్మీయ నడిపింపు వేరు, ఆత్మీయ స్థిరత్వం వేరు, ఆత్మీయ ఫలింపు వేరు, ఆత్మీయతలో ఎదగడము వేరు, ఆత్మీయతలో మనము ఇతరులను గౌరవించడము వేరు, ఆత్మీయతలో దేవుడి సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి నిలబడము వేరు. కాబట్టి ఇక్కడ అదే విధంగా చూసుకున్నట్లయితే చేసిన పాపము నిమిత్తము నిజమైన పశ్చాత్తాపం మనకు కలుగుతుంది. మనం చేసిన పాపాన్ని బట్టి కలుగుతున్నప్పుడు దుఃఖము కలిగితే ఆ పాపిని దేవుడు క్షమిస్తాడు. హల్లెలూయా. ఎవరికి దుఃఖం కలుగుతుందని మాట్లాడుకున్నాం? దుఃఖము కలిగినప్పుడే దేవుడు క్షమిస్తాడు. ఎందుకంటే ఆ దుఃఖంలో నుండి పశ్చాత్తాపం పుట్టుకొస్తుంది. కాబట్టి అటు వ్యక్తి దేవుడు స్వీకరిస్తాడు స్వీకరిస్తాడు పశ్చాత్తాపం లేకుండా ఏ విధమైన బలి అర్పణ ఆయన కోరుకోడు. ఎందుకు కోరుకోడు అని అంటే పశ్చాత్తాపముతో నీవు ఉన్నావా ఇక చేయను అనే స్థితికి నువ్వు వస్తావు. వచ్చినప్పుడు దేవుడికి అది కావాలి. ఇక నువ్వు పాపం చేయకుండా పరిశుద్ధులుగా బ్రతకాలి, పవిత్రులుగా బ్రతకాలని ఆ బలిని దేవుడు అంగీకరిస్తాడు. లేదు ఇదంతా పాపం అంతే ఉంచుకొని నేను మొక్కుకున్న మొక్కుబడి, నేను అర్పించవలసిన కృతజ్ఞతార్పణ, నేను కోరుకున్న ఇన్ని ఇన్ని మీటింగ్లు పెట్టించినంటే నువ్వెన్ని పెట్టిపించు అంత దేవుడి సన్నిధిలో జీరో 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 జీరో. నీ జీవితం జీరో బ్యాక్గ్రౌండ్ అయినను సరే విరిగి నలిగిన పశ్చాత్తాపం కన్నీటితో ప్రార్థిస్తే నీవే కోట్ల ఐశ్వర్యవంతుడవు, ఐశ్వర్యవంతురాలవు. ఎందుకో తెలుసా? దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఇటు మాటలు దేవుడు మన ఆత్మలను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. ప్రైజ్ the lord.